వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు సర్వసాధారణంగా పట్టుదల ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ శ్రమించగలుగుతారు, ఎక్కువసేపు పని చేయగలుగుతారు. అదేవిధంగా ఎంతసేపు మీరు వర్క్ చేసినా సరే అలుపు రానటువంటి శక్తి సామర్థ్యాలు మీ భగవంతుడు మీకు ఇచ్చాడు. అయితే ఇక్కడ మీరు ఇవాళ రేపు ఉన్నటువంటి కండిషన్స్ చూడండి. ఒకటేసారి పెరిగితే ఒక రెండేసి మూడేసి లక్షలు పెరిగిపోతుంది, ఒక యాభై అరవై వేలు తగ్గిపోతుంది. ఆ లక్ష ఉండేటువంటిది నాలుగు లక్షలు అయిపోవడం, డెబ్బై ఎనభై వేలు ఉండేది రెండు లక్షలు అయిపోవడం జరుగుతుంది, మళ్ళీ వెనక్కి రావడం. ఈ టైంలో ఏంటంటే సంశయిస్తున్నాం, అసలు దేనిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏంటి పరిస్థితి, అసలు జాతచక్రంలో ఏం చూసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి, వాటిని ఇంప్రూవ్ ఎలా చేసుకోవాలనేటువంటి ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, అదేవిధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మీకు ధనాధిపతి ఎవరవుతున్నారనేది తీసుకోవాలి. ధన పంచమాధిపతి గురువు అవుతాడు కాబట్టి మీరు ఎంత దక్షిణామూర్తి యొక్క ఆరాధన, ముఖ్యంగా దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేసుకోవడం, లేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనేటువంటి నామస్మరణ మీకు ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ని ఇచ్చి తీరుతుంది. Because of me second హౌస్ని మీరు యాక్టివ్ చేస్తున్నారు. మరి ఆలోచన స్థానం కూడా మనకి ధనం వస్తే సరిపోదు, ధనం ఏ ఏ రకంగా వస్తుంది అనేటువంటిది మనకు ఒక ఆలోచన ఉండాలి. కాబట్టి మీ పంచమ స్థానాధిపతి కూడా గురువే అవుతున్నాడు కాబట్టి దక్షిణామూర్తి ఆరాధన చేసుకుంటూ, ప్రస్తుతం మీకు అక్కడ శని ఉన్నాడు కాబట్టి కాలభైరవ అష్టకం ఎక్కువగా చేస్తూ ఉండండి. మీరు ఎంత కాలభైరవ అష్టకం చేస్తూ ఉంటే అంత బాగుంటుంది, మీకు గుర్తుపెట్టుకోండి. ఇక లాభాధిపతి వ్యయాధిపతి ఎవరు అని చెప్పి తీసుకున్నట్లయితే లాభ వ్యయాధిపతులు బుధ శుక్రులు అవుతారు. ఎప్పుడైతే లాభాధిపతి బుధుడు అవుతున్నాడో ఆయన లాభాధిపతి అష్టమాధిపతి కూడా అవుతాడు. కాబట్టి సర్వసాధారణంగా ఏంటంటే వృశ్చిక లగ్నంలో పుట్టినటువంటి వారికి షేర్ మార్కెట్ వైపు వెళ్తూ ఉంటుంది ఆలోచన. అయితే ఈ షేర్ మార్కెట్లో మీరు బాగా రాణించాలంటే గురువు బుధుడు మంచి పొజిషన్లో ఉన్నారు అంటే టూ ఫైవ్ ఎయిట్ లెవెన్ కారకులు అవుతారు వీళ్ళు. కాబట్టి మంచి పొజిషన్లో ఉంటే మీకు ఒక నీచభంగ రాజ్యోగం విపరీత రాజ్యోగం ఉంటే ఖచ్చితంగా బాగుంటుంది. అయితే మీకు ఇక్కడ లాభాధిపతి బుధుడు అవుతున్నాడు కాబట్టి లాభాలు ఎక్కడ కూడా తగ్గకుండా, ఎందుకంటే అష్టమాధిపత్యం కూడా లాభాధిపతికి వచ్చింది కాబట్టి మీరు ఎంత మీరు గోంగూర తినిపించడము, పెసలు దానంగా ఇవ్వడం చేస్తూ ఉంటే మీరు అంత నష్టపోకుండా ఉంటారు లైఫ్లో. ఇక వ్యయాధిపతి సప్తమాధిపతి ఒక్కడే అవుతున్నాడు కాబట్టి ఇక్కడ శుక్రుడు అవుతున్నాడు కాబట్టి శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, గోవులకి తీపి చపాతీలు కనుక పెడుతూ ఉన్నట్లయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ లైఫ్లో అనవసరమైన ఖర్చులు అవ్వడం, అనవసరంగా ఇన్వెస్ట్మెంట్ చేయడం, బ్లాక్ అవ్వడం అనేటువంటిది జరగదు. అయితే ఇక్కడ పన్నెండవ స్థానంలో ఉండేటువంటి గ్రహం ఏమిటి, లేదా శుక్రరాశులలో ఏదైనా పాపగ్రహాలు ఉన్నాయా, వాటికి సంబంధించినటువంటి దానం కూడా మీరు ఇస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు దాని యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది. అయితే ఇక్కడ చాలామందికి అసలు దాన్ని ఎట్లా ఎంపిక చేసుకోవాలనేటువంటి సంశయం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం చూద్దాం అసలు ఏ ఏ సెక్టార్స్లో మనం ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతాయి. ఒకటి భూమి మీద, రెండు ఆయిల్స్ మీద, మూడు షేర్ మార్కెట్ మీద. ఈ ఖనిజాల్లో ముఖ్య అంటే ఈ యొక్క లోహాల్లో వీటిలో చూసుకుంటే గోల్డ్, సిల్వరు, లేకపోతే మనకి బ్రాస్ అనుకోండి, లేకపోతే కాపర్ అనుకోండి, ఐరన్ అనుకోండి, ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్, రైట్? స్టెప్ బై స్టెప్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి వీటి విషయాలు ఇన్వెస్ట్మెంట్ చేయాలనేటువంటిది. పాయింట్ నెంబర్ వన్, మీ పర్సనల్ చార్ట్లో పన్నెండవ అధిపతి అని ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ట్వెల్త్ లార్డ్ అంటే ఖర్చులకు కారకుడు, ఇన్వెస్ట్మెంట్స్కి కారకుడు. ఆ ఖర్చుల స్థానం ఎక్కువగా మీకు ఏదైనా ఇబ్బంది ఇస్తుందా అంటే ఏంటి, మీ యొక్క మహాదశల్లో పన్నెండవ స్థానము, మూడో స్థానము, ఆరో స్థానము, అష్టమ స్థానము, మళ్ళీ ఆరో స్థానము అష్టమ స్థానం కనుక విపరీత రాజయోగాలు నీచభంగ రాజయోగాలు ఉంటే that is different case. ఇక్కడ ఎగ్జామ్షన్ ఏంటంటే విపరీత రాజయోగాలు నీచభంగ రాజయోగాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు కలిసి వస్తుంది, రైట్? అవేవీ కాకుండా పన్నెండు మూడు ఆరు ఇస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు మీ జన్మజాతకంలో ఏదైనా నడుస్తున్నాయి అంటే ఆ టైంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు. ఇది పాయింట్ నెంబర్ వన్. మహాదశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు ఏదైనా కానీ. రెండో పాయింట్ ఏంటంటే ఈ స్థానాల మీదకి ఏదైనా పాపగ్రహ సంచారం జరుగుతుందా is also most important. అంటే కేతువు కానీ శని కానీ నీచబడిన గ్రహం కానీ అక్కడికి వచ్చినప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ డమ్మీ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. కొంతమంది చూడండి, అయ్యో అతను తొంభై వేలు ఉన్నప్పుడు పెట్టాడటండి, ఇప్పుడు లక్ష లక్షన్నర లక్ష ఎనభై అయిపోయింది, భలే వచ్చింది, మనం పెట్టేసరికి అప్పుడు తగ్గుతుంది. అంటే ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో లాస్ అయ్యే సమయం రావడం వలన మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన సమయంలో ఇబ్బంది పడుతుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి.